అందరికీ నమస్తే. మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరూ కూడా నమస్కారాలు. నేను మీ అందరికీ తెలుసు, ప్రజారాజధాని Amaravati ఉద్యమంలోనూ లేదా గత 5 ఏళ్ల చీకటి పరిపాలనకు సంబంధించిన జరిగిన దళితులపై జరిగిన దాష్టీకాలకు సంబంధించిన ఆత్మగౌరవ ఉద్యమంలోనూ రాష్ట్రంలో ప్రజలు కానీ, నా దళిత బహుజన కులాలు కానీ నన్ను సదా ఆశీర్వదించి దీవించి ఆ ఉద్యమానికి అండగా నిలబడిన సంఘటనలు, నా అడుగులు, నా నడక అన్నీ కూడా మీకు తెలుసు. ఈ సందర్భంగా చాలా తొలిసారిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గురుతరమైన ఎంతో బాధ్యతతో నాకు Andhra Pradesh రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా నియమించిన సందర్భంగా ఈ పవిత్రమైన Telugu Desam పార్టీ ఆలయంలో తొలిసారిగా మీడియా మిత్రులతో మాట్లాడుతున్న శుభ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి లోకేష్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మిత్రులారా, ఈ రోజున ఒక పెద్ద అంశం మీద రాష్ట్ర ప్రజలతో మీ ద్వారా మాట్లాడేందుకు ముందుకొచ్చాను. ఏమిటా విషయం అంటే, ఎప్పుడో ఓ కొత్త జంట పెళ్లి చేసుకొని పెద్ద ఆయన కనిపించింది కదా, దీవిస్తే బాగుంటుందని పెళ్లి కొడుకు అనుకొని భార్యని ఎంటబెట్టుకొని పెద్దాయన పెద్దాయన మమ్మల్ని దీవించు అని అడిగిందంట. వెంటనే ఆ పెద్ద ఆయన ఏమన్నంటే, నీ భార్య ముండమోయినుగాక అని దీవించిందంట. అంటే Amaravati విషయంలో జగన్మోహన్ Reddy గారి లీలలు కానీ, YCP సోషల్ మీడియా గోలలు కానీ ఎంత పచ్చి అబద్ధంగా ఉన్నాయంటే, ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే, లాగి కొట్టినా, లాగి తన్నినా, 2024 ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు ఎగిరెగిరి తన్నినా బుద్ధి మారలేదు, కించిత్తు ఆలోచన కూడా లేదు. ఈ రాష్ట్రంలో అబద్ధానికి కూడా అబద్ధం ఎలా మాట్లాడాలో నేర్పగలిగే నేర్పు జే గ్యాంగ్ మీడియాకు ఉంది. అబద్ధం కూడా తాను అబద్ధం ఆడాలంటే YCP నాయకులారా నేను ఎలా ఆడాలి అబద్ధం అని అడగాలి. జగన్మోహన్ Reddy గారి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ Reddy గారు అబద్ధం ఎట్టాడాలో చెప్పండి అని అడగాలి. అప్పుడు జగన్మోహన్ Reddy గారు చాలా చక్కగా పూసగుచ్చినట్టుగా చేతులు ఇలా కట్టుకొని ఇలా చూసి ఇలా చూసి 11 ఎలా వచ్చినాయో అర్థం కాక చెప్పినట్టుగా అబద్ధాన్ని చెప్తాడు. Amaravati మీద కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వటానికి పార్లమెంటులో బిల్లు పెట్టాలని రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించింది. దానిని కేంద్రానికి పంపింది. ఇది అంశం. దాని మీద ఈ బిల్లును ఎలా పెట్టాలి, 2014లో విభజితమైన ఈ రాష్ట్రానికి 14 తారీఖుతో పెట్టాలా లేదా ఏ తారీఖుతో పెట్టాలని ఒక సందిగ్ధం వచ్చి కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఒక మారు రాష్ట్ర ప్రభుత్వాన్ని వివరణ అడిగింది. ఆ వివరణకే ఆనందపడిపోయి సంతోషపడిపోయి ఇక Amaravati గజెట్ నోటిఫికేషన్ లేదు, ఇదిగోండి వాళ్ళ మానస కరపత్రిక, Amaravati బిల్లు తిప్పి పంపిన కేంద్రం, Amaravati వెనక్కి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి షాక్. నిజానికి Amaravati మీద ఏ దాడి జరిగినా అది రాష్ట్రం మీద జరిగిన దాడి. Amaravati కి ఎవరు అపకారం తలపెట్టినా అది రాష్ట్రానికి సంబంధించిన అపకారంగా భావించాలి. గత ఉద్యమంలోనే చెప్పాం, నేడు చెప్తున్నాం. Amaravati అంటే 29 గ్రామాలు కాదు. 29 గ్రామాలు చాలా సౌభాగ్యంగా ఉన్న గ్రామాలు. వాళ్ళ సౌభాగ్యాన్ని, వాళ్ళ పసుపు కుంకుమలని, వాళ్ళ తరాల కన్నీటిని, తరాల నేలల్ని రాష్ట్ర సౌభాగ్యం కోసం ఇచ్చారు. ఈరోజు Amaravati మీద ఏదన్నా బిల్లు పాస్ అవ్వలేదు అని అనుకోండి, రాష్ట్ర ప్రజలు బాధపడాలి. ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే బాధ కాదు, రైతులు బాధపడాలి, రాష్ట్రంలో 3 ప్రాంతాలు బాధపడాలి, అంతే తప్ప ఆనందపడకూడదు. ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు, మేధావులు, సంఘాలు, సమస్త సామాజిక వర్గాలు Amaravati ఉండాలని కోరుకున్నాయి. ఆ నిదానంతోనే 24 యుద్ధానికి వెళ్ళినాయి. సిద్ధం అనుకున్న వాళ్ళకి బుద్ధి చెప్పినాయి. మళ్ళీ ఇప్పుడు Amaravati మీద ఏ జరిగినా జగన్ సోషల్ మీడియా విపరీతమైన దుష్ప్రచారం, ఆ బిల్లు పాస్ అవ్వకూడదని ఒక ఆనందం. ఈ రోజున ఒక్కసారి మీరు గతంలోకి వెళ్తే 2014 ఉమ్మడి Andhra Pradesh విభజన చట్టం ఏం చెప్తుంది?
10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రానికి, Andhra Pradesh రాష్ట్రానికి హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ అనే రాజధాని కేవలం తెలంగాణదే. ఇది విభజన చట్టంలో క్లాజ్ 5లో ఉన్న అంశం. అంతే తప్ప 10 ఏళ్ల వరకు Andhra Pradesh రాజధాని కట్టుకోకూడదని కాదు. 11వ సంవత్సరంలో కట్టుకోమని చెప్పాల బిల్లులో. ఎప్పటికైనా కట్టాలని, ఏనాటికైనా పరిపాలనా కేంద్రం ఉండాలని నిలువ బట్టలతో వచ్చాం కాబట్టి బస్సుల్లో నిద్రపోయి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సుదీర్ఘమైన ఆలోచనలు చేసి 1కి 10 సార్లు కసరత్తు చేసి ఒక మధ్యస్థ రాజధానిగా ఉండాలనని, ఇది కర్నూలు లాంటి గుడారాల రాజధాని కాకూడదని, YCP కాకులో YCP గద్దలో పడేస్తే కూలిపోకూడదని, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి అక్షయ పాత్రగా ఉండాలని Amaravati నిర్ణయించారు. ఆ మేరకు పరిపాలన అక్కడి నుంచే కొనసాగుతుంది. నాటి చంద్రబాబు నాయుడు గారు 2 ఏళ్ల పరిపాలన, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారు 5 ఏళ్ల పరిపాలన, నేటి కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర పరిపాలన Amaravati నుంచే జరుగుతుంది. నిజానికి ఏంటంటే విషయం, భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ గజెట్ నోటిఫికేషన్ లేదు. రాష్ట్ర రాజధానులు ఆయా రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు. కేవలం Andhra Pradesh ఎందుకు అడుగుతుందంటే ఈ ముదనష్టపు YCP గోల భరాయించలేక బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్లు కూడా అడుగుతున్నారు, గజెట్ నోటిఫికేషన్ ఏది, రాజముద్ర ఏది, కేంద్రం ఆమోదించిందా? జగన్మోహన్ Reddy గారు 3 రాజధానులు పెట్టి కోకట వేలతో Amaravati ని పెకలించాలని చెప్పేసానంటే కాపాడింది ఎవరో? Amaravati ఉద్యమము మరియు న్యాయస్థానాలు. న్యాయస్థానాలు ఏ ప్రాతిపదికన కాపాడిని? చట్టాల ప్రాతిపదికనే కాపాడిని. శాసనసభ తీర్మానం ఉంది, శాసన మండలి తీర్మానం ఉంది, సిఆర్డిఏ చట్టం ఉంది, రైతులతో 19.4 ఒడంబడిక ఉంది. ఇన్ని చట్టాల ప్రకారంగానే రాజధాని నిర్మితమైంది. అంతే తప్ప చిత్తు కాగితాల మీద రాసుకున్న పత్రాలు కావు అవి, లేదా తిరుపతి కొండ మీద దోపిడీ చేసిన తీరు కాదు అది. అంత పకడ్బందీగా చేయబట్టే హైకోర్టు మీరు 3 రాజధానులు పెట్టాలంటే YCP పార్టీకి చెప్పింది, you go to the Delhi, వివరణ చట్టాన్ని మార్చుకోండి, కేంద్రాన్ని అడగమని చెప్పింది. ఢిల్లీ బోండయ్యా అని అంది. దీని మీద సుప్రీంకోర్టు పోయినా కూడా సుప్రీంకోర్టు స్టే ఇవ్వలేదు. అయినా సరే ఒక గజెట్ నోటిఫికేషన్ ఉండాలని ఒక వాతావరణం Andhra Pradesh లో ప్రత్యేకంగా ఉంది కాబట్టి రాష్ట్రంలో ఏ రాజధానికి లేని సమస్య Andhra Pradesh లో YCP పార్టీ జగన్మోహన్ Reddy గారు సృష్టించాడు కాబట్టి Amaravati అంటేనే ఆయనకి ముందు వెనక తడిసిపోతుంది కాబట్టి, ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి ఒక గజెట్ నోటిఫికేషన్ కావాలని చంద్రబాబు నాయుడు గారు కోరారు. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఆ గజెట్ నోటిఫికేషన్ వచ్చి తీరుతుంది. నేను రాజధాని ఉద్యమంగా కానీ సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా కూడా నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ శీతాకాల సమావేశాల్లోనే బిల్లు పెడితే బాగుంటుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే దీన్ని కాలయాపన అయ్యే మేరకు YCP పార్టీ యొక్క రోతగోల అంతా ఇంత కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి తప్పనిసరి దీన్ని ఫుల్ స్టాప్ పడే విధంగా శరవేగంగా ఈ బిల్లుని తీసుకురావాల్సిన అవసరం ఉంది. చాలా దుర్మార్గమైన ప్రచారం. ఎవడో అంటాడో ఒకడు చంద్రబాబు నాయుడు గారు పని అయిపోయింది, ఇంకోడంటాడు ఇక Amaravati కి నోటిఫికేషన్ రాదు అంటే ఎంత గొంతెమ్మ కోరికలంటే, శుభం పలకరా పెళ్లి కొడకంటే ఇందాక సామెత చెప్పినట్టుగా ఒక్క శుభం పలికిన పాపాన్ని లేదు. నిన్న మొన్న కూడా నేను మీడియాలో చూశా, జాతీయ మీడియాకి జాతీయ మీడియా గగ్గోలు. జాతీయ మీడియా ఏంటి, జాతి మీడియా ఏంటి? అసలు ఈ అనేవాళ్ళది ఏ జాతి, ఏ సంకర జాతి? ఒక్కొక్కడు అంటాడు విమానాలు రెడీ చేసుకోమంటాడు, వాడికి 450 కోట్లు వచ్చినాయి. ఇంకోడు అంటాడు పారిపోవటానికి సిద్ధంగా ఉండనంటాడు, వాడికి లెగిస్తే ఇంట్లో బువ్వగింజలంలో. ఈ రాష్ట్రంలో Uttarandhra కానీ రాయలసీమ కానీ Andhra Pradesh కానీ ఈరోజే కార్యక్రమం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన కార్యక్రమం. IT హబ్ని నిర్మాణం చేస్తున్నారు. అవకాశాలు Andhra Pradesh గా మారింది. నిన్నటిదాకా అభివృద్ధికి Andhra Pradesh దూరంగా ఉంటే ఈ రోజున అవకాశాలు Andhra Pradesh గా మారి అటు Amaravati కానీ అటు విశాఖపట్నం కానీ రాయలసీమ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది YCP పార్టీ Amaravati మీద చేస్తున్న మరో దాడి. మళ్ళీ Amaravati ని రాష్ట్రానికి సంబంధం లేదంటూ, రాష్ట్ర ప్రజలకు సంబంధం లేదంటూ ఒక సామాజిక వర్గం పేరు మీద లేదా ఒక ప్రాంతం పేరు మీద లేదా 29 గ్రామాల పేరు మీద చేస్తున్న ఒక తప్పుడు ప్రచారం. ఈ రోజున రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. Amaravati లో ఏ మొక్క పుట్టినా, ఏ పువ్వు పూసినా, ఏ కాయ కాసినా అది Amaravati రైతులొక్కలే భుజించరు, ఈ రాష్ట్ర ప్రజలు భుజిస్తారు. అక్కడ విట్ కాలేజీ ఉంది, ఈ రాష్ట్రంలో అందరు విద్యార్థులు ఉన్నారు. సీడాక్సిస్ రోడ్డు ఉంది, ఈ రాష్ట్రంలో ప్రజలందరి వాహనాలు నడుస్తున్నాయి. ప్రకాశం జిల్లా మీద కృష్ణానది మీద ఒక బ్యారేజ్ వచ్చింది. రాకపోకలు అటు మద్రాసుకి హైదరాబాద్కి జరుగుతున్నాయి. అంటే ఏది పుట్టినా, అది ప్రజలకు సంబంధించిన అంశంగా భావించాలి. YCP పార్టీ మళ్ళీ Amaravati మీద వికృతమైన దాడి చేస్తుంది. నిన్న కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆ మాట చెప్పారు. అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాశ్వతమైన రాజకీయ సమాధి కట్టాల్సిన అవసరం ఉంది అని. నేను మళ్ళీ చెప్తున్నాను, మంత్రి గారు ఒకసారి చెప్పారు, నేను 100 సార్లు చెప్తున్నాను. Amaravati జోలికొస్తే 24లో గోరీ కట్టారు ప్రజలు. మళ్ళీ Amaravati కి జోలికొస్తే 29లో రాజకీయంగా శాశ్వత సమాధి కట్టి తీరుతారు. అన్నీ కూడా ఒక దుర్మార్గమైన ఆలోచనలు విడనాడండి. ఇప్పటికీ మీరు రాజధాని మీద స్పష్టత లేదు. రాజధాని మీద స్పష్టత లేకుండా ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని అని, బాత్రూంలో కూర్చుంటే బాత్రూమ్ రాజధాని, బెడ్రూమ్లో కూర్చుంటే బెడ్రూమ్ రాజధాని, రిషికొండ మీద కూర్చుంటే రిషికొండ రాజధాని, ఫామ్ హౌస్లో ఉంటే ఫామ్ హౌస్ రాజధాని, ఇటువంటి ఒక దుర్మార్గమైన ప్రకటనలు చేసి అపహాస్యం చేసి ఆఖరికి బడి పిల్లలను సైతం Andhra Pradesh రాజధాని ఎక్కడంటే ABCD ఆప్షన్లు లేకుండా తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర దిక్కులు చూసుకునేలా చేసిన ఒక దుర్మార్గమైన ఈ వైఖరితో మళ్ళీ Amaravati మీద దాడి జరుగుతుంది. మీరు ఎన్ని కుయుక్తులు పన్నినా, నేను జగన్మోహన్ Reddy గారు కూడా చెప్తున్నా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారు, మీరు తలకాయ కింద పెట్టి కాలు పైకెత్తి తపస్సు చేసిన Amaravati Andhruల రాజధాని. Amaravati జోలికొస్తే కాలిపోవటం తప్ప, మాడిపోవటం తప్ప మరో అవకాశం మీకు ఉండదు. ఇప్పటికైనా మీ బుద్ధైనా మార్చుకోండి, మీ తీరైనా మార్చుకోండి. Amaravati Andhruల రాజధానిగా మీరు కూడా మీ పార్టీ విధానంలో ఏమన్నా ప్రకటిస్తే ప్రకటించండి. మీరు ప్రకటించినా ప్రకటించకపోయినా 10 ఏళ్ళుగా Amaravati రాజధాని, Andhruలు గుర్తించిన రాజధాని, అది పోరాటాల రాజధాని, అది త్యాగాల రాజధాని, అది రైతుల రాజధాని, అది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఆఖరికి Reddy సామాజిక వర్గానికి సంబంధించిన రాజధాని కూడా Amaravati. ఇలాంటి దుర్మార్గమైన ప్రచారాన్ని, చాలా చాలా మీడియా పరంగా వస్తున్న ప్రచారాన్ని ప్రజలు నమ్మొద్దని ఒక్కొక్కడు Amaravati మీద ఈ సందర్భంగా మాట చెప్పాలి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ Reddy గారు 2019కు ముందు అధికారంలోకి రాకముందు Amaravati ని అమ్మా అని పిలిచాడు. మీ అందరికీ తెలుసు, Amaravati ని అమ్మా అని పిలిచాడు. ఇక్కడ ఇల్లు కట్టుకున్నా, నేనే గూడు కట్టుకున్నా, నేను Amaravati లో ఉంటాను అని అన్నాడు. అధికారంలోకి వచ్చాక Amaravati ని నీ అమ్మ అని పిలిచాడు. ఇది ఆయన తత్వం. ఒక దుర్మార్గమైన వైఖరి సాగుతుంది. తప్పనిసరిగా ఒక అద్భుతమైన ప్రణాళికలతో దాదాపు 50,000 కోట్ల రూపాయలకి పైబడి Amaravati లో అభివృద్ధి జరుగుతుంది. సిఆర్డిఏ భవంతి ఏర్పడింది, రాజ్భవన్ కట్టబోతున్నారు.
క్వాంటమ్ వ్యాలీ వస్తుంది, బిట్స్ పిలానీ వస్తుంది. తప్పనిసరిగా అన్ని అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రైతులకు సంబంధించిన సమస్యల మీద కూడా ఒక కమిటీనేసి ఎప్పటికప్పుడు ఆ సమస్యలు తీసుకునే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఏదైనా రాష్ట్ర ప్రజలారా ఒక పునాది ఉండాలి. ఆయా రాష్ట్రాలకు రాజధానులు ఎలా అయితే అక్షర పాత్రో, తెలంగాణకి హైదరాబాదు, తమిళనాడుకి చెన్నై, కర్ణాటక బెంగళూరు, బాంబేకి మహారాష్ట్ర ఆర్థిక వనరుల నగరాలు. అలాగనే Andhra Pradesh కూడా Amaravati ఒక ఆర్థిక వనరుగా, ఒక ఆలంబనగా తయారవుతుంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలని ఆశీర్వదించాలి, అర్థం చేసుకోవాలి. రాజధాని మీద కానీ, కూటమి ప్రభుత్వ పరిపాలన మీద కానీ, సంక్షేమ పథకాల మీద కానీ చేస్తున్న విమర్శల్ని, ముఖ్యంగా తప్పుడు విమర్శల్ని కొంతమంది పనిగట్టుకొని బొడ్డుకు మసి రాసుకొని పరగడుపున అబద్ధాలు ఆడే ప్రయత్నంలో ఇక ఆడికి అదే పని. లెగవటము, ముఖం కడుక్కుంటాడనే తెలియదు కానీ ఛాయ్ తాగటము, మీడియా ముందు కూర్చోవటం, ఆ చెప్పండి అని చెప్పేసి అని అంటాం. కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు పెట్టడం, అలా రాష్ట్రాన్ని నవ్వులు పాలు చేసే ఈ యొక్క నాయకుల యొక్క తప్పుడు ప్రచారాలని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా Amaravati బిల్లు రేపు శీతాకాలంకే పాస్ అవ్వాల్సిన అవసరం ఉంది. రేపు కాకపోయినా రేపై ఎల్లుండైనా సరే పాస్ అయి తీరుతుంది. ఇప్పటికే ప్రభుత్వం కూడా లేఖ రాసింది. 2024 జూన్ 2వ తేదీ నుంచి విభజన చట్టంలోని సెక్షన్ 5(2)ను సవరించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని మరోమారు కోరింది. రాజధాని నిర్మించి Amaravati నిర్మించిన చంద్రబాబు నాయుడు గారికి చట్టపరంగా ఏం చెయ్యాలో అన్నీ ఆయనకు తెలుసు. ఆ చట్టాల ప్రాతిపదికన Amaravati ని కాపాడబడింది. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం కూడా సత్వరం ఈ బిల్లుని, గజెట్ నోటిఫికేషన్ని పార్లమెంట్లో పెట్టి ఆమోదింపజేసి ఇక సమస్త రుగ్మతలకు, సమస్త ఆరోపణలకి Amaravati మీద తెరదించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మోడీ గారిని, అమిత్ షా గారిని, కేంద్ర పెద్దలందరూ కూడా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై Amaravati, జై Andhra Pradesh.